ఏనుగు నిజమైన స్నేహం. ఒక అందమైన అడవిలో గజ్జు అనే చిన్న ఏనుగు ఉండేది. గజ్జు చాలా మంచిది, సహాయం చెయ్యాలనే మనసు ఎక్కువ. కానీ దానికి ఒకే ఒక బాధ, నాకు నిజమైన స్నేహితుల్లేరు అని. ఒకరోజు గజ్జు ఆనందంగా అడవిలో తిరుగుతూ, ఈ రోజు నాకు తప్పకుండా ఒక స్నేహితుడు దొరకాలి అని అనుకుంది. మొదటగా అది ఒక కప్పను చూసింది. కప్పతో ఇలా అన్నది.
హాయ్ కప్ప, నాతో స్నేహం చేస్తావా?
అని అడిగింది. కప్ప నవ్వుతూ,
నువ్వు చాలా పెద్దగా ఉన్నావు. నేను నీలా నడవలేను. నువ్వు నాలాగా ఎగరలేవు. మనకి స్నేహం కుదరదేమో.
అంది. గజ్జుకి కొంచెం బాధ వేసింది. అయినా ధైర్యంగా ముందుకు నడిచింది. కొంచెం దూరంలో ఒక కుందేలు కనిపించింది.
హాయ్ కుందేలు, నాతో స్నేహం చేస్తావా?
అని అడిగింది. అప్పుడు కుందేలు గజ్జుతో ఇలా అన్నది.
నువ్వు చాలా పెద్దవాడివి. నేను చిన్న బొరియల్లో దూరగలను. నువ్వు రాలేవు కదా. మనిద్దరం ఎలా స్నేహితులమవుతాం?
అంది. గజ్జు మౌనంగా తల వంచుకుని ముందుకు సాగింది. తరువాత ఒక నక్కం చూసింది.
నక్కా, నువ్వు నాతో స్నేహం చేస్తావా?
గజ్జుం చూస్తూ నక్క చిరునవ్వుతో ఇలా చెప్పింది.
<laughs> నువ్వు చాలా నెమ్మదిగా నడుస్తావు. నేను చాలా వేగంగా పరిగెత్తుతాను. మనకి స్నేహం కుదరదు.
అంది. గజ్జు మనసు ఇంకా బాధపడ్డింది. తరువాత చెట్లమీద ఆడుకుంటున్న కోతుల గుంపు కనిపించింది.
కోతులు, నాతో స్నేహం చేస్తారా?
అని అడిగింది. అప్పుడు ఆ కోతుల గుంపులో నుండి ఒక కోతి ఇలా నవ్వుతూ అన్నది.
నువ్వు మాలాగా కొమ్మల మీద ఊగగలవా? జంపులు చేయగలవా? అందుకే మనకి స్నేహం కుదరదు.
అన్నాయి. గజ్జు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
నేను పెద్దగా ఉన్నానని ఎవ్వరూ నన్ను స్నేహితుడిగా ఒప్పుకోవడం లేదే.
అని అనుకుంది. అయినా పర్వాలేదు, మంచి మనసుంటే స్నేహం దొరుకుతుంది అని తనకు తానే ధైర్యం చెప్పుకుంది. అప్పుడే అడవిలో పెద్ద గందరగోళం. అన్ని జంతువులు భయంగా పరుగులు తీస్తున్నాయి. గజ్జు ఒక ఎలుగుబంటిని అడిగింది.
ఏమైంది? అందరూ ఎందుకు భయపడుతున్నారు?
అప్పుడు ఎలుగుబంటి కంగారుతో భయంతో ఇలా చెప్పింది.
అయ్యో, పులి అడవిలోకి వచ్చింది. జంతువుల్ని వేటాడుతోంది.
అని చెప్పి పరుగెత్తింది. గజ్జు గుండెబలంగా కొట్టుకుంది. వాళ్ళందరూ నన్ను స్నేహితుడిగా ఒప్పుకోకపోయినా నేను వాళ్లను కాపాడాలి. ఇదే నిజమైన స్నేహం అని అనుకుంది. అది నెమ్మదిగా ధైర్యంగా పులి దగ్గరకు వెళ్ళింది.
పులి, దయచేసి నా స్నేహితుల్ని హాని చేయకు. వాళ్ళను వదిలివేయి.
అంది. పులి గర్జిస్తూ ఇలా చెప్పింది.
నీకు వాళ్ళతో ఏమిటి పని? నువ్వెళ్ళిపో.
అంది. గజ్జు భయపడలేదు. తన బలాన్ని ఉపయోగించి గట్టిగా తన తలతో పులిని తోసింది. పులి తరబడి వెనక్కి పడింది. మళ్లీ గజ్జు ముందుకు వెళ్ళి గట్టిగా మ్రోగించింది. పులికి భయం వేసి ఇక్కడుండటం ప్రమాదం అనుకుని అడవిని వదిలి పారిపోయింది. అడవిలోని జంతువులన్నీ బయటికి వచ్చాయి. కుందేలు, కప్ప, నక్క, కోతులు, ఎలుగుబంటి అందరూ గజ్జును చూసి ఆశ్చర్యపోయారు. కుందేలు ముందుకు వచ్చి,
గజ్జు, నువ్వు ఎంత గొప్పవాడివో ఇప్పుడు అర్థమైంది.
నువ్వు పెద్దవారివైనా నీ మనసు చాలా మంచిది.
నువ్వు మాతో ఊగలేకపోయినా మమ్మల్ని కాపాడగలవు. నువ్వే మా నిజమైన స్నేహితుడివి.
వేగం కాదు, బలం కాదు, ధైర్యం, దయే అసలైన స్నేహానికి గుర్తు.
అంటూ ఒకదాని తర్వాత ఒకటి గజ్జుని పొగిడాయి. అందరూ కలిసి చెప్పారు.
ఇప్పట్నుంచి
నువ్వు మా అందరి స్నేహితుడివి.
అప్పుడు గజ్జు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా అన్నది.
నాకిప్పుడు చాలా మంది స్నేహితులు ఉన్నారు.
అప్పటినుంచి గజ్జు అడవిలోని జంతువులందరికీ ప్రియమైన స్నేహితుడిగా మారింది.